డీజిల్ కొట్టారు నా బండికి. గన్ను ఆపతలికే ఆపేయంగానే రీడింగ్ వస్తూనే ఉంది, పాయింట్లు పెరుగుతూనే ఉంది. ఒకవేళ నా ఏడు వందల రూపాయలు మీరు కొట్టారు అంటున్నారు కాబట్టి నా బండిలో డీజిల్ తీసేసుకోండి మీరు. నా ఏడు లీటర్లు డీజిల్ చూపించి మిగిలిన డీజిల్ నాది. మీరు ఈ డీజిల్ డౌన్ చేయండి, ఏడు లీటర్లు మీరు కొట్టిన డీజిల్ చూపించండి.
వీళ్ళని కొట్టేయమంటారు. ఎంతసేపు అయింది కొట్టించి?
పది నిమిషాలు అవుతుంది.
ఏ బండి ఏది నీది?
బండి పక్కనే ఉంది.
పక్కన పెట్టారు, ఇక్కడ పెట్టారా? సరే అయితే మరి మరి అయితే తీయండి మరి డీజిల్ మరి అందులోంచి.
అది బిల్లు తీయమ్మా, రీడింగ్ లేదా బ్యాక్ రీడింగ్ చూపించు. ఓరిని అమ్మ, ఇదేంటి?
వెళ్ళిపోతుంది.
ఆగు, అట్లాగే ఉన్నాయి, అట్లాగే ఉన్నాయి. పంపు ఆపిదాకా అట్లాగే ఉన్నాయి. ఎంత ఎంత దూరం పోతుందో చూద్దాం, ఎంత దూరం పోతుందో చూద్దాం. ఉండు. ఏం బంకు పేరు ఇది? దీని పేరు పేరు నయరానా? నయరా.
నయారా నయారా.
ఆగు బాబు, ఆగు, ఆగు, ఆగనే ఆగనే. పని ఇంకా పని.
ఇప్పుడు ఏం చదువుతారంటే ఈ అబ్బాయి ఇక్కడ ఏడు రూపాయలు డీజిల్ కింద పోయిందని చదువుతారు కాసేపు అయిన తర్వాత.
ఆగు, నువ్వు ఆగు తమ్ముడు, ఇంకా బాని. పంపు రన్లోనే ఉంది, ఇంకా రన్ అవని. అంటే పంపు స్టార్ట్ చేశాక ఏడు రూపాయలు డెబ్బై ఆరు పైసలు పడుతున్నాయా?
ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు మాత్రం వేస్తున్నారు.
లీటర్కి ఎనిమిది రూపాయలు.
మళ్ళీ తీరా మళ్ళీ అంటది. మేనేజర్ గారు ఇంకోసారి చెక్ చేస్తారా?
అది నువ్వు అన్నది కరెక్టే.
పెట్టు.
నువ్వు క్యాల్కులేషన్ వేస్తే అదే రేట్ వస్తుంది.
చెప్పా కదా నీకు ఇందాక, నా లెక్క నాకు తెలిసిద్దిగా.
నువ్వు
ఏం చేయలే మనోడు.
రోజు మన బర్రె ఎన్ని పాలు ఇచ్చిద్దో మనకు తెలీదా?
అదిగో ఏం
ఏం లేదు,
ఇది కూడా రికార్డ్ చేయి, ఇది కూడా రికార్డ్ చేయి, కింద కూడా రికార్డ్ చేయి.
లీటర్కి లీటర్కి ఎనిమిది రూపాయలు,
ఏం ప్రెస్ చేయి తలికే, గన్ను ప్రెస్ చేయట్లా.
లీటర్కి ఎనిమిది రూపాయలు వెళ్ళిపోతుంది.
ఆగా, ఉన్నాయి ఉన్నాయి. అటు పెట్టు, అటు పెట్టు.
అడ్డంగా పెట్టాలి.
ఏ ఇక్బాల్ భాయ్, ఏ ఎవరు రావా? పంపులో నుంచి ఆయిలే రావట్లేదు, పాయింట్లు పడుతున్నాయి. ఇంకే నీ ఎక్కడ ఇక్కడ ఎంతమంది జనం ఉంటే రేగ బలిసి కొట్టుకున్నావు ఏంది నువ్వు? ఎవరు లేరని చెబుతున్నావు. నీ
కాదా మీరు చేసి మేనేజర్ మీద పెడితే.
ఆయిల్ కొట్టించాక ఎంతమంది.